కృష్ణ, పవిత్రమైన ధనుర్మాస వ్రతం ఇప్పుడు ఒక అద్భుతమైన ముగింపు దశకు చేరుకునింది. ఈ 29వ రోజు తిరుప్పావై మొత్తానికి ప్రాణం లాంటిది. ఇన్నాళ్ళు గోపికలు కృష్ణుణ్ణి నిద్రలేపారు. మాకు అది కావాలి, ఇది కావాలి, ఆభరణాలు కావాలి, పాలు కావాలి, నెయ్యి కావాలి అంటూ రకరకాల కోరికల చిట్టాను విప్పారు. అవన్నీ విన్న కృష్ణుడు చిరునవ్వుతో, సరే మీరు అడిగినవన్నీ ఇస్తాను, తీసుకోండి అన్నాడు. కానీ సరిగ్గా ఈరోజు అంటే 29వ రోజు గోపికలు తమ మనసులో దాచుకున్న అసలు రహస్యాన్ని బయటపెట్టారు. కృష్ణ, మాకు నిజంగా కావాల్సింది నీ వస్తువులు కాదు, మాకు కావాల్సింది నువ్వు, నీ సాంగత్యం మాత్రమే అంటూ భక్తి సామ్రాజ్యంలోనే శిఖరాగ్రం లాంటి కోరికను కోరారు. సాధారణంగా ఎవరైనా దేవుడిని నాకు మోక్షం ఇవ్వు, మళ్ళీ జన్మ వద్దు అని అడుగుతారు. కానీ ఈ పాసురంలో గోపికలు మాకు ఎన్ని జన్మలు వచ్చినా పర్లేదు, కానీ ప్రతి జన్మలోనూ నీ సేవ చేసుకునే భాగ్యం మాత్రం కావాలి అని అడుగుతున్నారు. ఇంతటి గొప్ప త్యాగనిరతి ప్రేమ ఉన్న పాసురం మరొకటి లేదు. ఈ భావం యొక్క అర్థం ఏమిటంటే, ఓ గోవింద, తెలవారక ముందే నిన్ను సేవించడానికి, బంగారం లాంటి నీ పాదపద్మాలను ఆశ్రయించడానికి మేము వచ్చాము. మా ఉద్దేశం ఏంటో దయచేసి విను. పశువులను మేపుకొని వాటి వెనక తిరిగి బ్రతికే జ్ఞానం లేని గొల్లకులంలో మేము పుట్టాము. మా అదృష్టం కొద్దీ సాక్షాత్తు పరమాత్మ అయిన నువ్వు మా కులంలోనే మా మధ్యే పుట్టావు. మాకింత అందుబాటులో ఉన్న నువ్వు మా చిన్ని చిన్ని సేవలను స్వీకరించకుండా ఉండలేవు, మమ్మల్ని కాదనలేవు. గోవిందా, మేము నిన్నటి వరకు పరయ్య అనే వాద్యం కావాలని అడిగాం కదా, అది కేవలం ఒక వంక మాత్రమే. మేము ఆ డప్పు కోసం రాలేదు. ఈ జన్మకే కాదు, రాబోయే ఏడేడు జన్మల వరకు మేము నీ వాళ్ళముగా ఉండాలి, నీకు బంధువులుగా ఉండాలి, నీకు మాత్రమే సేవ చేయాలి. మా మనసులో నీ సేవ తప్ప ఇతరత్ర ఎటువంటి కోరికలు కలగకుండా నువ్వే చూసుకోవాలి అని గోపికలు తమ సంపూర్ణ శరణాగతిని ప్రకటిస్తున్నారు. ఈ పాసురంలో ఎత్తైకుం ఏడేల్ పిరివిక్కుం అనే మాట చాలా శక్తివంతమైనది. దీని అర్థం ఎప్పటికీ ఏడేడు జన్మలకైనా అని. మనుషులు సాధారణంగా కష్టాలు తట్టుకోలేక దేవుడా నాకు ఈ జన్మ చాలు, మోక్షం ఇవ్వు అని అడుగుతారు. కానీ గోపికల ప్రేమ ఎంత గొప్పదంటే, స్వామి నువ్వు ఎక్కడుంటే అదే మాకు స్వర్గం, నువ్వు మళ్ళీ భూమి మీద పుడితే మేము కూడా నీతో పాటే పుడతాం, కానీ ఒక కండిషన్, మాకు నీ జ్ఞాపకం ఉండాలి, నీ సేవ చేసుకునే అవకాశం ఉండాలి అని కోరుకుంటున్నారు. దీన్నే నిత్యం కైంకర్యం అంటారు. అలాగే ముత్తైనం కామంగల్ మాతే అని ఒక గొప్ప వరాన్ని అడుగుతున్నారు. ఆ మనసు మా మనసు కోతి లాంటిది, దానికి ఎప్పుడు ఏ కోరిక పుడుతుందో మాకే తెలియదు. కాబట్టి మా మనసులో నీ సేవకు అడ్డు వచ్చే చెడు కోరికలను కానీ ప్రాపంచిక కోరికలు కానీ కలగకుండా నువ్వే మార్చేయి అని బాధ్యతను కృష్ణుడికే వదిలేశారు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇదే. మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఉద్యోగం ఇవ్వు, డబ్బు ఇవ్వు అని అడగడం తప్పు కాదు, కానీ అదే పరమావధి కాకూడదు. దేవుడా, నాకు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నిన్ను మర్చిపోని స్థితిని ఇవ్వు, నా చేత నీకు నచ్చిన పనులు చేయించుకో అని అడగడమే నిజమైన భక్తి. గోపికలు తమను తాము పశువుల కాపర్లని చెప్పుకున్నారు. అంటే భగవంతుని ముందు నేను గొప్పవాడిని అనే అహంకారం పనికిరాదు. తగ్గి ఉండడమే ఆయనకు నచ్చుతుంది. భగవంతుడు మనల్ని ఉద్ధరించడానికి మనం ఉన్న చోటికే దిగి వస్తాడు అని శ్రీకృష్ణ అవతారం రుజువు చేస్తుంది. ధనుర్మాస వ్రతం చివరికి వచ్చేసరికి మనం గ్రహించాల్సింది ఒక్కటే, వ్రతాలైనా పూజలైనా మరేమైనా అంతిమ లక్ష్యం భగవంతుని సేవలో ఆనందాన్ని పొందడమే. ఈరోజు మనం కూడా ఆ గోవిందుని పాదాలను మానసికంగా పట్టుకొని జన్మ జన్మలకు నీ తోడు మాకు కావాలి కృష్ణ అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. హరే కృష్ణ.